హాయ్ ఫ్రెండ్స్, ఫ్లైట్ మిస్ అయ్యారు అని నువ్వు నాతో చెప్పింది అబద్ధమా నిజమా అని సూర్యని హైమావతి అడుగుతుంది. అది అబద్ధం పెద్దమ్మగారు, నిజమేంటో వీళ్ళకి తెలుసు, అడగండి పెద్దమ్మగారు, గల్లా పట్టుకుని అడగండి అని ఆనంది అంటుంది. నీ నోట్లోంచి ఒక్క మాట బయటకు వచ్చినా నీ చెంప పగులుద్ది అని హైమావతి అంటుంది. అలా కొట్టకే ఇలా తయారైంది అత్తయ్య గారు. అసలు దీనికి మన కుటుంబానికి ఏమిటి సంబంధం? దీని కారణంగా ఇప్పటికి జరిగిన నష్టం చాలదు, శిక్ష తప్పదు అన్న భయంతో పిచ్చెక్కినట్టుంది, వచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడుతోంది అని యామిని అంటుంది. మరి పిచ్చి వదలగొట్టి పంపించండి వదిన అని వంశీ అంటాడు. తప్పు చేస్తున్నావు వంశీ, సరిదిద్దుకోకపోతే నష్టపోతావు అని ఆనంది అంటుంది. నా తండ్రిని చంపేసింది కాకుండా లేనిపోని నిందలు మా మీద వేసి మమ్మల్ని కుటుంబానికి దూరం చేద్దామనుకుంటున్నావా అని వంశీ అంటాడు. ముందు మీరు ఎవరిని దూరం చేయాలనుకుంటున్నారో సోచాయించండి, అప్పుడు ఎవరు తప్పు చేస్తున్నారో సమజైతుంది అని ఆనంది అంటుంది. ఏంటక్కా ఈ దరిద్రం, చివరికి దీంతో కూడా మాటలు పడాల్సి వస్తుంది. మీ అందరి ముందు నన్ను నా కొడుకుని దోషుల్ని చేసే ప్రయత్నం చేస్తుంది, మీకు ఎవరికి అర్థం కావటం లేదా అని ఇందు అంటుంది. మీరు ఏంటో అందరికీ అర్థం అవుతుంది ఇందమ్మగారు అని ఆనంది అంటుంది. హైమావతి గట్టిగా ముయ్ అని అరుస్తుంది ఆనందిని. నిన్ను ఏం చెయ్యాలో ఆలోచిస్తాను, ఒక్క నిమిషం అలాగే ఉండు. నువ్వు చెప్పు సూర్య, మీ నాన్నగారు ఎక్కడా? మీ నాన్నగారికి ఫోన్ చేసి ఇవ్వు. జడ్జి తాత గారిని వీళ్ళు ఏదో చేస్తే ఎవరికి కాల్ చేస్తారు పెద్దమ్మగారు? హైమావతి ఆనందిని చంపకేసి కొడుతుంది. ఇంకొక మాట నీ నోట్లో ఇంచి వచ్చిందంటే ఇంకో చంప పగులుతుంది చెప్తున్నా. సూర్య ఏంటి చూస్తున్నావు, ఫోన్ చెయ్యి అంటుంది హైమావతి. అమ్మ అది అని సూర్య నసుకుతుంటే, ఇప్పుడు నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు, ముందు ఫోన్ చెయ్యి, ఇంకా నిజం దాచడం అనవసరం, జరిగింది చెప్పదాం అని సూర్య అనుకుంటాడు. అమ్మ అసలు ఏం జరిగిందంటే, అప్పుడే సూర్య ఫోన్కి మెసేజ్ వస్తుంది. కోర్టు నుంచి కుట్టి కూడా మీతో పాటు వచ్చింది, మీరేమో ఫ్లైట్ మిస్ అయ్యారు అని చెప్పారు, తనేమో మనిషి కనిపించట్లేదు అని చెప్తోంది. కుట్టి మాటల్ని నేను నమ్మను, అది అబద్ధాలు చెప్తోంది అని అందరికీ అర్థం అవ్వాలంటే నిజమేంటో నువ్వు చెప్పాల్సిందే సూర్య, చెప్పు. అమ్మా నాన్నగారు మెసేజ్ చేసినారమ్మా చూడు. వంశీ ఇందు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. I am coming అని మెసేజ్ చేశారు చూడమ్మా, టైం కూడా చూడమ్మా, ఇప్పుడే వచ్చింది. అది చూసి హైమావతి ఆనందపడుతుంది. ఇప్పుడేమంటావు అని ఆనందికి ఫోన్ చూపించి అడుగుతుంది హైమావతి. అవును జడ్జి తాతగారే మెసేజ్ చేసిండు, కానీ పెద్దమ్మగారు వీళ్ళు మాట్లాడుకునేది నిజం అని ఆనంది అంటుంది. ఆపు యామిని, తనని నా కళ్ళ ముందు నుంచి పొమ్మను. పెద్దమ్మగారు ఏంటే పెద్దమ్మగారు, ఆ మెసేజ్ రాకపోయి ఉంటే నిజంగానే మామయ్య గారికి ఏదో అయ్యిందని అందరం టెన్షన్ పడేవాళ్ళం. వస్తున్నారని ఆయన మెసేజ్ చేశారు కదా, ఇంకా నీ పని అయిపోయినట్టే, ముందు నువ్వు బయటికి నడువు అని యామిని ఆనందిని బయటికి లాక్కుని పోయి గెంటేస్తుంది. వంశీ ఇందు లోపలికి వెళ్ళి మాట్లాడుకుంటారు. ఏరా నిజం చెప్పు, మీ పెద్దనాన్న కారు బ్లాస్ట్ అయ్యిందా లేకుంటే నువ్వు నన్ను నమ్మించావా? నీతో నేను ఎందుకు అబద్ధం చెప్తానమ్మా, కారు బ్లాస్ట్ అయ్యింది, డ్రైవర్ చచ్చిపోయాడు, పెద్దనాన్న డెడ్ బాడీ అక్కడ దొరకాల్సిందే, కానీ ఎలా మిస్ అయ్యాడో అర్థం కావట్లేదు అని వంశీ అంటాడు. ఏరా ఆనంది దెబ్బకి బుర్ర పని చేయటం మానేసిందా ఏంటి? నువ్వు అన్నది నిజమైతే మీ పెద్దనాన్న ఫోన్ నుంచి మెసేజ్ ఎలా వస్తుంది? అదే నాకు అర్థం కావట్లేదమ్మా అని వంశీ అంటాడు. చంపాలనుకోవడమే తప్పు, ఒకవేళ అనుకుంటే చంపేయాలి, అంతేగాని సగం దెబ్బ కొట్టి వదిలేయకూడదు. ఈ ప్రమాదం నుంచి మీ పెద్దనాన్న బయటపడ్డాడు అంటే మనం ప్రమాదంలో పడ్డట్టే, ఎక్కడో మిస్టేక్ జరిగిందమ్మా. పేలిన కారులో పెద్దనాన్న లేకపోతే అతనికి సంబంధించిన వస్తువులు ఎలా దొరుకుతాయి?
ఉంటే శవం దొరకాలి. మెసేజ్ వచ్చింది కానీ మనిషి రాలేదు. ఇన్ కేస్ నా గెస్సింగ్ కరెక్ట్ అయితే పెద్దనాన్న చనిపోవడం కంటే ముందు పెట్టిన మెసేజ్ ఇప్పుడు వచ్చి ఉండాలి. అలా అయితే మరి శవం ఏమైనట్టు అని వంశీ అంటాడు. నీ పోలీస్ బుర్రతో ఏం ఆలోచిస్తావో నాకు తెలియదురా. మీ పెద్దనాన్న అయితే తిరిగి రాకూడదు. జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి అమ్మా. లేదంటే కుట్టి కాదు మనిద్దరం జైలుకెళ్తాం. అంతేకాకుండా పెద్దనాన్న ఏమైనాడో తెలుసుకోవాలి. కానీ ఎలా అని వంశీ అంటాడు. ఆనంది గుడికి వెళ్ళి బాధపడుతూ హైమావతి కొట్టిన దెబ్బను గుర్తు చేసుకుంటూ కూర్చొని ఉంటుంది. మా నానమ్మ నన్ను కొట్టినందుకు బాధపడటం లేదు. ఆస్తి కోసం నా కుటుంబాన్ని నాశనం చేయాలని అనుకుంటున్నోళ్ళని నేనేమి చేయలేకపోతున్నాను చూడు, అందుకు బాధపడుతున్నాను. జడ్జి తాత గారి కారుకి ప్రమాదం జరిగింది. కానీ ఆయన ఎక్కడ ఉన్నాడో తెలవదు. ఇందమ్మ గారు వంశీ మాటలు వింటుంటే ఈ ప్రమాదానికి కారణం వాళ్ళే అన్నట్టుంది. ఇప్పుడు మెసేజ్ వచ్చింది. ఏం సమజ్ అయితలేదు శివయ్య. నిజం నిరూపించాలని అనుకున్న ప్రతిసారి నేనే దోషినవుతున్నాను. అందరి ముంగట నన్ను బద్దనం చేయడానికి ఇట్లా అన్నారేమో తెలియట్లేదు. నువ్వు అన్నది నిజం అమ్మా పూజారి తాత, నేను అంతా విన్నానమ్మా అని పూజారి తాత అంటాడు. ఇప్పుడు జడ్జి తాతగారు ఎక్కడున్నారో తెలవదు, అయినా వస్తున్నాను అన్నట్లు మెసేజ్ అయితే వచ్చింది. కానీ నమ్మకం లేదు పూజారి తాత. ఆయనని చూస్తే కానీ నేను నమ్మలేను. అంతేకాదు నేను ఈ కేసు నుంచి బయటపడాలంటే ఆయన వచ్చే సాక్ష్యం చెప్పాలి అని ఆనంది అంటుంది. నిన్ను చూసి జాలిపడాలో బాధపడాలో తెలియటం లేదమ్మా. ఏ ఇంటికైతే నువ్వు వారసురాలివో ఆ ఇంటి మనుషులే నిన్ను బాధ పెడుతున్నారమ్మా. చిత్రమేమిటంటే నిన్ను బాధ పెట్టే వాళ్ళ కోసమే నువ్వు తాపత్రయపడుతున్నావు. జడ్జి గారు ధర్మమూర్తి, ఆయనకు ఏ ప్రమాదం జరగదమ్మా అని పూజారి తాత అంటాడు. జరగకూడదని నేను కోరుకుంటున్నాను. కానీ ఎక్కడ ఉన్నాడో తెలవదు కదా. ఆయన రాకపోతే నాకు ఎక్కడ శిక్ష పడుతుందో అని భయం లేదు. నాకు శిక్ష పడినా పర్వాలేదు కానీ ఆయనకు ఏమీ జరగకూడదు అని ఆనంది అంటుంది. అప్పుడు ఆయన్ని కాపాడడానికి ఇన్నాళ్ళు అజ్ఞాతవాసం చేశావు. మళ్ళీ ఇప్పుడు అలాంటి పరిస్థితే వచ్చింది. మనిషి నియంత్రించలేడమ్మా. కానీ దైవాన్ని ఆశ్రయిస్తే కొంత ప్రమాదం తప్పించుకోవచ్చు. నువ్వు చెప్పేది నాకేం సమజైతలేదు పూజారి తాత. జడ్జిగారు ఈ ప్రమాదం నుండి బయటపడి క్షేమంగా ఎక్కడో ఉన్నారో తెలియాలి అన్నా, చెయ్యని తప్పుకి నీ మీద పడిన నింద తొలగి నువ్వు నిర్దోషిగా బయటికి రావాలన్నా అమ్మవారికి కావిళ్ళు మోయిస్తే మంచి జరుగుతుందమ్మా. మోస్తాను పూజారి తాత. మొయ్యాల్సింది నువ్వు కాదమ్మా, సంకల్పం నీ కుటుంబం గురించి కాబట్టి మీ అమ్మా నాన్న మొయ్యాలి అని పూజారి తాత అంటాడు. పూజారి తాత, మా కుటుంబాన్ని కాపాడుకునేకి ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని నేను వదులుకోను. నేను ఇప్పుడే పోయి మా నాన్నకి చెప్తాను. కుట్టి ఆగమ్మా. ఏంది పూజారి తాత? పరిష్కారం దొరుకుతుందన్న ఆనందంలో నువ్వు అసలు విషయం గ్రహించలేదని నాకు అర్థమైంది. కావిళ్ళు మోయాల్సింది నిన్ను పెంచిన వాళ్ళు కాదమ్మా, నిన్ను కన్నవాళ్ళు. నీ సంకల్పానికి జ్యోతమ్మ సూర్యగారు వచ్చి కావిలి మోస్తేనే ఫలితం దక్కుతుందమ్మా. ఆశపడినంతసేపు కూడా నా ఆనందాన్ని ఉంచలేదు కదా పూజారి తాత. జ్యోతమ్మకి సూర్యబాబుకి ఏమని చెప్పి ఒప్పించాలి? ఈ ముచ్చట పెద్దమ్మగారికి తెలిస్తే ఎంత పెద్ద రచ్చయితాదో నీకు తెలవదు. నిందించడం కష్టమేనమ్మా, కానీ ప్రయత్నించడంలో తప్పు లేదు కదా. మానవ ప్రయత్నానికి దేవుడి సహాయం అర్థించినప్పుడు ఎదురైన ఇబ్బందులు మనం నేర్పుగా దాటాల్సిందే. ఎట్లయితే అది పూజారి తాత, దేవుడి మీద భారం వేసి అడుగు ముందుకు వెయ్యమ్మా, దారి అదే దొరుకుతుంది. గట్లనే పూజారి తాత. శివయ్య, నిన్నే నమ్ముకొని పోతున్నాను, దారి చూపించు. పోయి వస్తాను పూజారి తాత. శివయ్య, ఏదో నిన్ను నమ్ముకొని ఈ సమస్యకు పరిష్కార మార్గం చెప్పాను. ఏం చేస్తావో నీ ఇష్టం. అడక్కపోతే ఏం చెయ్యాలో నీకు మాత్రం తెలియదా ఏంటి? తన సంకల్పం నెరవేరేటట్టు చూడు అని వేడుకుంటాడు పూజారి తాత శివయ్యను.
సింహాద్రి ఆనంది కోసం చూస్తూ ఉంటాడు. పద్మమ్మ జ్యోతి ఇంటిలో నుంచి వచ్చి ఏమయ్యా బిడ్డ ఇక్కడ కూడా లేదు. ఇక్కడ కూడా లేకపోతే ఇంకెక్కడికి పోయిందే? ఇంట్లో ఏదో పెద్ద లొల్లి అయినట్టుంది అయ్యా. జ్యోతమ్మ మొహం ఏం బాగాలేదు. అంటే ఆ లొల్లికి మన బిడ్డకి ఏదో సంబంధం ఉందంటావా? అదో బిడ్డ వస్తున్నది. ఏంది బిడ్డ ఎక్కడికి పోయినావు? గుడికి పోయినా నాయనా. ఇప్పుడు నడుస్తున్న దినాలు ఏవి మంచిగా లేవు కదా, ఒక పరిష్కారం చెప్పిండు పూజారి తాత. ఏంది బిడ్డ అది అని సింహాద్రి అడుగుతాడు. జడ్జి తాతగారు క్షేమంగా ఇంటికి రావాలన్నా, నేను ఈ కేసులో నుంచి బయటపడాలన్నా మీ అమ్మా నాన్నతో శివయ్యకి కావిళ్ళు మోయిస్తే మంచి జరుగుతుందని పూజారి తాత చెప్పిండు. బిడ్డ అది ఎప్పుడు చేయాలి చెప్పు. ఎప్పుడైతే ఏమి, నీకు మంచి జరుగుతుందంటే మీ అమ్మా నాన్నగా కావిల్లి మోయడానికి మేము తయారుగా ఉన్నాము అని సింహాద్రి అంటాడు. అమ్మా నాన్న అంటే పూజారి తాత చెప్పింది వీళ్ళ గురించే అనుకుంటున్నారు అని ఆనంది అనుకుంటుంది. నువ్వేం ఫికర్ కాకు బిడ్డ, పొద్దుగల పోయి పూజలన్నీ పూర్తి చేసుకుని వద్దాం. ఇప్పుడు వీళ్లతో కావిళ్ళు మోయాల్సింది మీరు కాదు, నా సొంత తల్లిదండ్రులైన జ్యోతమ్మ సూర్యబాబు అని నేను చెప్పలేను కదా. ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటుంది ఆనంది. ఏంటి బిడ్డ అట్లా ఆలోచిస్తున్నావు? అమ్మా నాన్న కావిళ్ళు మోస్తే మంచి జరుగుతుందని ఆ పూజారి చెప్పిండు కదా. పెద్దయ్య క్షేమంగా తిరిగి వచ్చిండు అంటే నువ్వు చిక్కుల్లో నుంచి బయటపడ్డట్టే. అమ్మా నాన్నగా మేమిద్దరం నీకోసం ఏం చేయడానికైనా సిద్ధమే బిడ్డ. చేతులు కడుక్కొని రాపో, బువ్వ తిన్నాం అని సింహాద్రి అంటాడు. పద పద్దాలు అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు సింహాద్రి. కావిళ్ళు మోయాల్సింది మీరు కాదమ్మా, జ్యోతమ్మ సూర్యబాబు. ఏదో ఒకటి చెప్పి వాళ్ళు గుడికి వచ్చేటట్టు చేయాలి. నేను ఇప్పుడే వస్తా అని ఆనంది వెళ్తుంది జ్యోతి ఇంటికి. జ్యోతి సూర్యతో ఇలా అంటూ ఉంటుంది. ఏదో తెలియని భ్రమతో మాట్లాడిందండి. ఏం జరుగుతుందో తెలియకపోవడానికి తను ఏమన్నా చిన్నపిల్లనా? ఈ విషయం ఎవరికి తెలియకుండా ఉండాలో వాళ్ళ ముందే అరిచి చెప్పింది. నాన్నగారి మెసేజ్ వచ్చింది కాబట్టి సేవ్ అయ్యాము. కానీ అమ్మ పరిస్థితి ఏంటి అని సూర్య అంటాడు. తను ఏదో విన్నది చెప్పాలన్న కంగారులో అని జ్యోతి చెప్పబోతుంటే, అనవసరమైన ఆలోచనలు మనసు మోస్తుంటే విన్న ప్రతి మాట మన గురించి అన్నట్టు అనిపిస్తుంది జ్యోతి. కానీ మెచ్యూరిటీకి వచ్చిన తర్వాత విచక్షణ ఉండాలి కదా అని సూర్య అంటాడు. అంత ఆలోచన ఉండింటే అత్తయ్య గారితో చెంపదెబ్బ ఎందుకు తింటుంది చెప్పండి? మనమే కదా బాధపడింది. వంశీ పోలీస్ కాబట్టి డిపార్ట్మెంట్ విషయాలు లీక్ అవుతాయి. నాన్నగారి గురించి తెలిసి ఉంటుంది. దాని గురించి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే అది విన్న కుట్టి కాస్తైనా ఆలోచించాలి కదా. మనసు ఎమోషనల్గా ఉన్నప్పుడు బ్రెయిన్ లాజిక్ ఆలోచించదు జ్యోతి. కుట్టి విషయంలో జరిగిందదే అని సూర్య అంటాడు. మరి ఆ మెసేజ్ పరిస్థితి ఏంటి అని జ్యోతి అడుగుతుంది. మెసేజ్ వచ్చింది కానీ కాల్ కలవడం లేదు. దీన్ని మనం నమ్మలేము జ్యోతి. అందుకే రేపు మనము ఎస్ఐ గారిని కలవబోతున్నాం. ఎయిర్పోర్ట్ సీసీటీవీ ఫుటేజ్ను కూడా చెక్ చేస్తే నాన్నగారి అవుట్ టైం ఏమిటి, ఏ కారు ఎక్కారు, ఎవరిని కలిశారు, ఆ మొబైల్ నుంచి లాస్ట్ కాల్ ఎవరితో మాట్లాడారు, అన్ని విషయాలు తెలుస్తాయి. But it's very confidential Jyothi. ఈ విషయం కుట్టి కూడా తెలియడానికి వీల్లేదు. అప్పుడే ఆనంది వస్తుంది. సూర్యబాబు అని పిలుస్తుంది. రా కుట్టి. సారీ సూర్యబాబు, డిస్టర్బ్ చేసినట్టు ఉన్నా. పర్లేదు కుట్టి, మాతో ఏమైనా మాట్లాడాలా?
నేను అట్లా అందరి ముంగట. ఇంకా దాని గురించి వదిలేసేయ్ కుట్టి అని సూర్య అంటాడు. జ్యోతమ్మ జడ్జి తాత గారికి ఫోన్ కలిసినాది కదా? లేదు కుట్టే, నువ్వేదో చెప్పాలని వచ్చావు అర్థమైంది. ముందు అది ఏంటో చెప్పు. జడ్జి తాతగారు ఎక్కడ ఉన్నా క్షేమంగా తిరిగి రావాలని, ఈ సమస్యలన్నీ జల్దీ పోవాలని అమ్మవారికి కావిళ్ళు మోస్తానని మొక్కుకున్నా జ్యోతమ్మ. సంకల్పం నాదే కాబట్టి మా అమ్మ నాయన మోస్తే మంచిదని పూజారి తాత చెప్పిండ్రు. మీరు మోస్తారా జ్యోతమ్మ అని ఆనంది అడుగుతుంది. మీ అమ్మ నాన్న కదా మొయ్యాలి అని జ్యోతి అంటుంది. మా అమ్మ నాన్న మోస్తుండ్రు, వాళ్ళతో పాటు మీరు కూడా మోస్తే మంచిదని చెప్పిండ్రు. రండి జ్యోతమ్మ. ఎప్పుడు కుట్టి? రేపే జ్యోతమ్మ. రేపు కుదరకపోవచ్చు కుట్టి అని జ్యోతి అంటుంది. అవును కుట్టి, రేపు నాన్నగారికి సంబంధించిన చాలా పనులు ఉన్నాయి, అవన్నీ కూడా దగ్గరుండి చూసుకోవాలి అని సూర్య అంటాడు. అమ్మవారికి కావిళ్ళు మోస్తే మంచి జరుగుతుంది సూర్యబాబు. సారీ కుట్టి, ఇప్పటికే నాన్నగారు ఏమయ్యారో తెలియక నా బ్రెయిన్ కూడా సరిగ్గా పని చేయట్లేదు. ఆయనకు ఏమి కాదు అన్న నమ్మకంతో ఇలా ధైర్యంగా నిలబడ్డానే కానీ ఏదో అయ్యింది అన్న భయం అయితే అలాగే ఉంది. ప్లీజ్ కుట్టి, మేమైతే రాలేము అని సూర్య అంటాడు. నేను మొక్కుకుంది మన కుటుంబం గురించి నాన్న, ఆ కావిళ్ళు మోయాల్సింది మీరే, అలాంటిది మీరే రానంటే నేను ఏం చేయాలి అని అనుకుంటుంది ఆనంది. ఇబ్బంది పెట్టనులే సూర్యబాబు, నువ్వు రా జ్యోతమ్మ అని ఆనంది చెప్పి వెళ్ళిపోతుంది. ప్రోమోలో ఆనంది రెడీ అయ్యి గుడికి వస్తుంది. పూజారి తాత, నీకోసమే ఎదురు చూస్తున్నా, అమ్మ నాన్న వచ్చారా అని ఆనందిని అడుగుతాడు పూజారి తాత. వచ్చారు పూజారి తాత. ఇది వాళ్ళు? అదేంటమ్మా వాళ్ళు వస్తున్నారు సింహాద్రి పద్మమ్మను చూసి అంటాడు పూజారి తాత. నీకు ముందే చెప్పాను కదా, నీకన్నా తల్లిదండ్రులతో చేస్తేనే నువ్వు దాని ఫలితాన్ని పొందగలవు అని. వీళ్ళు చేస్తే నష్టం లేదుగా, అలాగని నీకు వచ్చే ఉపయోగం కూడా లేదు. నీ సంకల్పం మీ ఇంటికి క్షేమం గురించి, నీ గురించి అని అంటాడు పూజారి తాత ఆనందితో. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.